Welcome to tarot divine messages. Dear viewers, ప్రస్తుతం మీరు ఎలాంటి నెగటివ్ ప్యాటర్న్ వదిలేయాలి. ఏ విషయంలోని కూడా సెన్సిటివ్గా ఉండొద్దు. ఏ విషయంలోని కూడా ఎక్కువగా ఆలోచించొద్దు. ఎవరైనా సరే వాళ్ళ యొక్క లిమిట్ క్రాస్ చేస్తే వెంటనే క్వశ్చన్ చేయండి. మీ విషయాల్లో అవకాశంగా తీసుకోవడానికి అసలు బయటన ఎవ్వరికీ అవకాశం లేదండి. అండ్ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు చేస్తున్న పనిని చూడలేక ఎలాగైనా ఆపాలని అవకాశం కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా వారికి ఛాన్స్ లేదు. అండ్ వాళ్ళు చేస్తున్న ఏదైతే క్యాండిల్ వెలిగిస్తున్నారో ఆ క్యాండిల్ వెలిగి వాళ్ళ చేతికే అంటుకుంటుంది. The young person is a significant, letter N is a significant. మాట్లాడుతున్నారంట, ఓకేనా? ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నారంట, సౌండ్స్ చేస్తున్నారంట, ఓకేనా? టైం కోసం చూస్తున్నారంట బయట ఉండి, ఓకేనా? ఆవులు దానా కోసం తిరుగుతున్నాయి, వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తున్నారంట. అవి వచ్చినప్పుడు కొంచెం చూసుకుంటూ ఉండండి, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 333 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.